Hi friends, welcome back to Ojasvi Creations tailoring course class 113లో ఈరోజు మనం స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారి కోసం ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. నేను కొత్తగా నేర్చుకునే వారి కోసం చూపిస్తున్నాను. సో చాలా స్లోగా ప్రతి స్టెప్ అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను స్లీవ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకోవడానికి మనకి ఏమేం కావాలి అనేది చూద్దాం. ముందుగా మనం పైపింగ్ థ్రెడ్ని తీసుకోవాలి. ఈ పైపింగ్ థ్రెడ్లో మనకి different different types of threads అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నేను స్మాల్ సైజ్ థ్రెడ్ని తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం బిగ్ సైజ్ థ్రెడ్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మనం పైపింగ్ వేసుకునేటప్పుడు మనం కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటే పైపింగ్ అనేది హైలైట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను స్లీవ్స్ యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించట్లేదు. ఆల్రెడీ మన ఛానల్లో స్లీవ్స్ యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో బిగినర్స్ కోసం క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీకు లింక్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఇది మన లైనింగ్ ఫ్యాబ్రిక్, అదేవిధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. ఇక్కడ మనం స్లీవ్స్కి పైపింగ్ చేసుకుంటున్నాం కాబట్టి స్ట్రైట్ పీస్ని తీసుకోవాలి. అదే నెక్కి వేసుకుంటే పైపింగ్ మనం క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఈ పీస్ యొక్క విత్ మనం 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ని తీసుకుని ఆ పైపింగ్ థ్రెడ్ని ఈ పీస్కి సెంటర్లో పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సెంటర్లో పెట్టుకొని మనం ఆ పైపింగ్ థ్రెడ్ అనేది జరిగిపోకుండా దగ్గరగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ వేసుకునేటప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ చేసుకుంటున్నాం కాబట్టి సింగిల్ ఫుట్ని యూజ్ చేయాలన్నమాట. సింగిల్ ఫుట్ని యూజ్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా థ్రెడ్ జరిగిపోకుండా లోపలికి పెట్టుకుంటూ దాని దగ్గరగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం దగ్గరగా స్టిచ్ అనేది వేసుకున్న తరువాత ఇప్పుడు మనం కార్నర్లో కొంచెం ట్రిమ్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ని కొంచెం కట్ చేసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ని లోపల పెట్టుకొని మనం ఒక పీస్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఆ మెయిన్ ఫ్యాబ్రిక్కి కిందన ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పీస్ని ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం రెడీ చేసుకున్న ఆ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి కిందన పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఆ థ్రెడ్ని స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి దగ్గరగా వచ్చే విధంగానే స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని దాని మీదన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుంటే చూసారు కదా, మనకి పైపింగ్ అనేది ఎంత సన్నగా వచ్చిందో. అండ్ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్లో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ స్లీవ్ చుట్టూ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి స్లీవ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారా, మనకి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి, మనకి ఏ స్టిచ్చెస్ బయటికి కనిపించకుండా చాలా నీట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మనం ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకుంటే మనకి మనీ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఎర్న్ చేయొచ్చు. సేమ్ ఇదే విధంగా మనం నెక్కి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకోవాలి. మనం నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకునేటప్పుడు మనం 1 ఇంచ్ పీస్ అనేది క్రాస్ పీస్ తీసుకోవాలి. అప్పుడే నెక్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.